కథ పేరు దట్ వుమన్. కథా రచయిత అరవింద. దట్ వుమన్. ఆ ఇంట్లోంచి రెండు కంఠాలు బాగా తారాస్థాయిలో వినిపిస్తున్నాయి. ఒకటి పురుష కంఠం, రెండోది స్త్రీ కంఠం. మధ్య మధ్య ఏడుస్తూ. అది వనజది. నేను చెయ్యను, చెయ్యలేను. రోజంతా మీకు పిల్లకి చేసి నా ప్రాణం పోతోంది. ఏం పచ్చడి లేకపోతే ప్రాణం పోతుందా? మళ్ళీ నూనె అయిపోయిందా, ఖర్చు తగ్గించమని ఒకటి గోల. కంచంలోకి మాత్రం పిండి వంటలు కావాలి, కానీ తెమ్మంటే సత్తువ చాలదు. ఏది పెడితే అది తినండి, నా దగ్గర గారడీ లేదు మీరన్నట్లల్లా చేయటానికి. వస్తువు ఉంటేనే వండుతాను, నూనెలు వంటలు పుట్టించలేను. ఏమే పోనీ కదా అని ఊరుకుంటే పొగరు బాగానే నెత్తికెక్కింది. ఇప్పుడే బజార్ నుంచి తెచ్చాను, కొత్తిమీర వేసి పచ్చడి నాకిష్టమని నీకు తెలుసు. అయినా సరే వీడి కోరిక ఎందుకు తీర్చాలి అని నీకు గీర్వాణం. అవి వాడి పుచ్చాక అప్పుడు కోసి వండిపెడతావు, రుచి పచి లేకుండా. వండమన్నప్పుడు వండు, జవాబివ్వకు. పొరుగింటి గాలి తగిలింది. కబుర్లు చెప్పేవాళ్లే కానీ నిన్ను ఆదుకునేవాళ్ళు లేరని తెలుసుకో. పచ్చడి చేస్తే గాని నేను తినను. వనజ భర్త. మధ్యాహ్నం పన్నెండు అయింది, ఏమిటా పంతం? తినకపోతే మానేయండి. నేనేం పలహారం చేశానా? శోష వస్తోంది, ఎప్పుడు ముద్ద మింగుదామా అని నేను చూస్తుంటే ఇంకా పచ్చడి కావాలట, పచ్చడి. అట్లా నోరు పెట్టుకుని అవరావకపోతే చేతులకు పని చెప్తే పచ్చడి అయిపోయేదిగా. ఆహా, మగాణ్ణి నా మాటే చెల్లాలని మీకు పంతం. వెధవ కాపురం, ఇష్టం లేకపోయినా తప్పదు. ఒళ్ళే కాదు మనస్సు అన్నీ అమ్మేసుకున్నాను తాళి కోసం. ఎంతకంటే విడాకులు పుచ్చుకొని నేను నా దోవ. ఆహా, పుచ్చుకో విడాకులు. ఆధునిక నారీమణి వీర వనిత వచ్చిందని అందరూ నిన్ను సన్మానం చేస్తారు. చూస్తున్నావుగా ఆవిడిని. ఆవిడనేం అనకండి. ఆవిడనంటే నీకే నొప్పి, నీకు అట్లాగే ఊరేగాలని ఉంది. వరండాలో కూర్చున్న భర్తకు కనిపించలేదు, కానీ గోడ నుంచి ప్రక్క ఇంట్లో ఎండలో కూర్చుని తలారు పెట్టుకుంటున్న ఆవిడ వనజకు కనిపించింది. ఆవిడ తనను చూసింది. అంతేకాదు, ఆవిడ నవ్వుతోంది. వనజ సిగ్గుతో తల వంచుకుంది. ఆవిడ అంతే నవ్వుతూ ఉంటుంది, ఎవరేమన్నా నవ్వుతుంది. ఇప్పుడు మా ఇద్దరి సంభాషణ వింది అనుకుంది. చాలండి నిర్వాకం, లోపలికెళ్ళండి, చేస్తాను పచ్చడి చేస్తాను, పాయసం చేస్తాను, చేయక చస్తానా? మీకు తప్పుతుంది గాని నాకు తప్పదు.
ఆవిడ ఒంటరిగా ఉంటుంది. ఆఫీసులో పని, కుర్రాడు ఒక్కడు వంట పని చేస్తాడు. ఆవిడ ఇంటికి ఎవరెవరో వస్తారు. మగాళ్ళు ఎక్కువగా వస్తారు. గృహిణీలు రారు సాధారణంగా. ఆడవాళ్లు వస్తే ఏ ఉద్యోగస్తులు అయి ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళంతా ఆవిడ మొగుడికి డైవోర్స్ ఇచ్చేసింది, పిల్లల్ని వదిలేసింది, ఉద్యోగం చేస్తోంది, మంచిది కాదు అని చెప్పుకుంటారు. వనజ కూడా అట్లాగే అనేది. కానీ ఒకరోజు పిల్లకి జ్వరంతో ఫిట్ వచ్చి గాబరా పడుతుంటే గొడవ చూసి ఆవిడ వచ్చి సేవ చేసింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. పిల్ల దక్కింది. ఆ కృతజ్ఞతతో వాళ్ళింటికి వెళ్ళింది ఒకసారి. అంతే. ఏమిటో ఆకర్షణ అప్పుడప్పుడు వెళుతుంది. ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనుకోని అనుకుంటుంది. భర్త భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళాడు. పిల్లాడు నిద్రపోతున్నాడు. ఇంకో గంటకు కాని లేవడు. తమ్ముణ్ణి చూస్తుండమని కూతురికి చెప్పింది. పక్కింటికెళ్ళి తలుపు తట్టింది. తలుపు తీశాడు కుర్రాడు. తన అడుగుల చప్పుడు విని రావనజా అని పిలిచిందావిడ. ఆ ఇల్లు తమ ఇంటికంటే పెద్దది కాదు, కానీ ఏదో మహల్లోకి అడుగుపెట్టినట్లు ఉంటుంది. కర్టెన్లు అలంకరణతో శుభ్రంగా ఉంది. ఆ గదిలో ఇస్త్రీ దుప్పటితో పరిశుభ్రంగా మెరుగు మెరిసిపోతున్న పక్కదిళ్ళు పడుకుని ఉందావిడ. జుట్టు పొడవుగా భుజం మించి ముందు పడుతూ మహారాణి అనిపిస్తోంది. రా కూర్చో. ఆ మంచం మీదే చోటిచ్చింది. మీ వారు వెళ్ళారా? పలకరించింది. మాటలు పెగరటం లేదు. దేవుని విగ్రహం ముందు నుంచున్నట్లు లోపల ఏవేవో చెప్పుకోవాలని, తన ఆరళ్ళు చెప్పుకోవాలని, ఎన్నెన్నో తెలుసుకోవాలని, కానీ దోవ కనిపించటం లేదు. బాబు పడుకున్నాడా? నవ్వుతూ తన కళ్ళల్లోకి చూస్తుంది ఆవిడ. ఆ కళ్ళకు తెలియనిదేమిటి? తనకు ఆవిడ ముందు సిగ్గెందుకు? విన్నారా మా మాటలు అంది బాధను అణుచుకుంటూ. ఆహా అంది. మీకు అసహ్యం వేస్తుందేమో మా బతుకులు చూసి. దెబ్బలాడుకుంటూ విడిపోలేక, కలిసి ఉండలేక నవ్వుకుంటారు కదూ. అసహ్యం ఎందుకు? ఇది జీవితం. అందరికీ గొప్పగానే బ్రతకాలని ఉంటుంది, కానీ సాధ్యం కాదుగా. ఉన్నదానితో సరిపెట్టుకోవాలి తప్పదు. అతడికి ఉంటాయి కోరికలు. పాపం అతను సర్దుకుపోతూనే ఉంటాడేమో. కానీ ఆడది తల వంచినట్లు అతడికి అవసరం లేదు. ఆత్మాభిమానం చంపుకోకపోతే, అబద్ధం ఆడకపోతే రోజు గడవదు. ఈ మొగుడు వద్దు, పిల్లలు వద్దు, ఎక్కడికైనా లేచిపోదాం అనిపిస్తుంది ప్రాణం. అతడికి నా మీద ప్రేమ. నేను పోతే ఇంకొకతను చేసుకుంటారు. మెట్రిక్ చదువుకున్నాను, నా పొట్ట నేను పోషించుకోగలను. మనసులో విరక్తంతా మాటల్లోకి వచ్చేసింది.
కానీ మనిషికి తిండి గుడ్డ చాలవు కదా వనజ. ప్రేమ కావాలి, అనురాగం కావాలి, ఆత్మీయత కావాలి, ఐశ్వర్యం కావాలి, పిల్లలు కావాలి. ఏం లేకపోయినా పర్వాలేదు, కానీ బానిస మళ్ళీ అతడికి లొంగిపోవటం అసహ్యంగా ఉంటుంది. మీరు అందుకే నన్ను చూసి నవ్వుకుంటారు. నాకు కూడా స్వతంత్రంగా మీలాగా ఉండాలని ఉంటుంది. నాలాగా? మీకేం తక్కువ? ఏ బాదరబందీ లేదు. ప్రేమగా ఉంటే అర్థం ఉంది. కానీ పురుగు కంటే హీనంగా చూసే మొగుడికి లొంగి ఉండటం ఏ జన్మలో చేసిన పాపమో. నిజమే, ప్రేమ కావాలి, స్త్రీకి కావాలి, పురుషుడికి కావాలి. దానికోసమే ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకుంటారు. ఒక సంసారం, ఒక ఇల్లు ఏర్పరచుకుంటారు. కానీ జీవితం అంటే మొగుడి జీతం, భార్య సహనం, ఇద్దరి సహకారం చుట్టూ సంఘం. ఇన్ని శక్తుల ఒత్తిడి మధ్య పువ్వులాంటి ప్రేమ ఎక్కడ మిగులుతుంది? తప్పు వ్యక్తులది కాదు, నీది కాదు, నీ భర్తది కాదు. వనజ ఆశ్చర్యపడింది. శ్రద్ధగా వింటోంది. నాకేం తక్కువ? భర్తను వదిలేశాను, సంఘం దూరురాలని, పిల్లల్ పిల్లల్ని విడిచిపెట్టాను, హృదయం లేని స్త్రీని. స్వతంత్రాలు అంటున్నావు నువ్వు. అందరూ మంచిది కాదు అంటారు. అట్లా అంటుంటే నవ్వుకోగలవా? బాధపడకుండా నీకు స్వతంత్రం కావాలా? సాంప్రదాయం ప్రకారం కట్టించుకున్న సూత్రాల్ని తీసేయగలవా? నేను లేకపోతే నా పిల్లలు ఏమైపోతారో అన్న బెంగని గెలవగలవా? నిన్ను నువ్వు పోషించుకోగలవా? ఎవరు పలకకపోయినా తినడానికి తిరగటానికి ఆస్తి ఉందా? ఒకవేళ ఉద్యోగం పోతే ఆఫీసర్కు నీ శరీరాన్ని అర్పించి ఉద్యోగం నిలబెట్టుకోగల ధీమా ఉందా? భర్త తిరిగి వచ్చి మంచి మాటలు చెప్తే మెత్తబడకుండా ఉండగలవా? దక్కిందే చాలు అని కక్కుర్తి పడకుండా ఉండగలవా? కష్టాలు వస్తాయని భయాన్ని జయించగలవా? వనజ కళ్ళు విచలితమవుతున్నాయి. నీ స్వంత వాళ్ళెవరూ నీకేమి కారు అనుకోగలవా? వాళ్ళింటికి చుట్టాలెవరూ రారు. నీకేమీ కాని పరాయి వారిని నీ వాళ్ళలాగా చూసుకోగలవా? పనికుర్రాడికి జ్వరం వస్తే ఆవిడ కాళ్ళు పిసికిందని చెప్పుకున్నారు. ఒక వ్యక్తి నిన్ను ఆకర్షిస్తే ఏ ఇచ్చి పుచ్చుకోవడాలు లేకుండా అతడిని తాళి కట్టమనకుండా నీ తను మన ధనాలు అర్పించగలవా? తిరిగి అతడు నీ వైపు చూడకపోతే కన్నీరు కార్చకుండా ఉండగలవా? చిరునవ్వుతో వీడ్కోలు చెప్పగలవా?
అతడి మీద నీకు కోరిక కలగకపోతే నీ భర్తైనా సరే, అధికారైనా సరే తిరస్కరించగలవా? అందుకే కాబోలు స్నేహితులంటూ వచ్చిన వాళ్ళు మళ్ళీ రారు ఆవిడ ఇంటికి. ఒకరో ఇద్దరో తప్ప. నీ ఇంటికి ఎవరూ రాకపోతే టాగోర్, చలం, రస్సెల్ నా స్నేహితులు అనుకోగలవా? వనజ బేలగా చూసింది. ఆవిడ మళ్ళీ నవ్వుతోంది. నేను కూడా మొన్నటి మొన్నటి దాకా మనశ్శాంతి లేదనుకుని కావాలనుకుని బాబాల వెంట స్వామీజీల వెంట తిరిగాను. ఇప్పుడు నవ్వు వస్తోంది. తెల్లవారుతుండగానే పువ్వు పూస్తోంది. సూర్యుడున్నంతసేపు గాలి పీలుస్తుంది. సూర్యుడు అస్తమించగానే ముడుచుకుంటుంది. ప్రకృతి ధర్మం జరిగిపోతుంది. ఎంత చదువు చదవక్కర్లేదు నీ భర్తను వదిలిపెడితే. నాకు తిండి నిద్ర కూడా వద్దు, ఆ కృష్ణ భగవానిని నామస్మరణ చాలు అని మీరా లా అనుకోగలవా అంది. వనజ కళ్ళల్లో నుంచి నీళ్లు జలజలా రారా. ఆవిడ వనజ భుజం తట్టింది. పిచ్చి పిల్ల, వెళ్ళు, పలహారం చెయ్యాలేమో, అతడు వచ్చే వేళ అయింది అంది.